Welcome to Waves Media Telugu. Narasaraopet జరిగిన మీడియా సమావేశంలో నిందితుల వివరాలను వెల్లడించిన ఇన్ఛార్జి డీఎస్పీ హనుమంతరావు. పల్నాడు జిల్లాలో పొలాలలో ట్రాన్స్ఫార్మర్లను చోరీకి పాల్పడుతున్న ముఠా పట్టివేత. ట్రాన్స్ఫార్మర్లలో చోరీలను పాల్పడుతున్న ఐదుగురు సభ్యులను దొంగల ముఠాను అరెస్టు చేసి ఇప్పటి వరకు సుమారు 30 ట్రాన్స్ఫార్మర్లను చోరీ చేసిన కేటగాళ్లు. వినుకొండ, సత్తెనపల్లి, చిలకలూరుపేట, పెదకూరపాడు ప్రాంతాల్లో అర్ధరాత్రి పొలాల్లో ట్రాన్స్ఫార్మర్లను దొంగిలించిన ముఠా ట్రాన్స్ఫార్మర్లోని చోరీ చేసి అందులో ఉండే రాగి, కాపర్ వైరును అమ్ముకుంటున్న ముఠా. దొంగిలించిన రాగి, కాపర్ వైరును కొంటున్న వినుకొండకు చెందిన వ్యక్తిని కూడా అరెస్టు చేసిన పోలీసులు. దొంగ సొత్తు కొనుగోలు చేసిన వినుకొండకు చెందిన వ్యక్తి నుండి సుమారు 5 లక్షల నగదును రికవరీ చేసిన పోలీసులు. నిందితుల నుండి 110 కేజీల రాగి వైరు స్వాధీనం. టి నరసింహారావు, జి నరసింహారావు, చిన్న బాలలింగయ్య, శ్రీకాంత్, శ్రీను నాయకులు అనే నిందితులను పట్టుకున్న పోలీసులు. చెడు వ్యసనాలకు బానిసై దొంగతనాలు చేస్తున్నారని తెలిపిన పోలీసులు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం నర్సరావుపేట సబ్ డివిజన్ పరిధిలో వినుకొండ రూరల్ లిమిట్స్లో బొల్లాపల్లి పరిధిలో ఈ వెనక చూపిస్తున్నటువంటి నేరస్తులు మొత్తం పల్నాడు జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో, అంటే దాదాపు 10 పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం 30 ట్రాన్స్ఫారాలు పగలగొట్టడం అంటే వాటిని పైన ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు కలిసి జాగ్రత్తగా తాడుతో కిందకి దించిన తర్వాత దాన్ని పగలగొట్టి దాంట్లో ఆయిలు, ఈ కాపర్ వైరు, అల్యూమినియం వైరు ఉంటే అల్యూమినియం వైరు, ఏది ఉంటే అది దొంగతనానికి పాల్పడటం అలవాటైంది. వీళ్ళు ముఖ్యంగా చిన్న చిన్న చెడు వ్యసనాలకి బానిసై ఆ డబ్బుల కోసం ఈ ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టడం, వాటిని తీసుకెళ్ళి అల్యూమినియం కాపర్ వైరు అమ్మడం అలవాటుగా చేసుకున్నారు. అది మా ఎస్ఐ గారు సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల యొక్క ఆచూకీపై నిఘా పెట్టి ఈరోజు ఉదయం వాళ్ళని అందరినీ కూడా పట్టుకొని వాళ్ళు పగలగొట్టినటువంటి 30 ట్రాన్స్ఫారాల తాలూకు దాదాపు 110 కేజీల కాపర్ వైరు, అల్యూమినియం వైర్ని ఎవరైతే వీళ్ళ దగ్గర కొన్నారో వాళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది. అలాగే ఈ దొంగ సొత్తుని కొన్నందుకు ఆ రిసీవర్ కూడా వినుకొండకు సంబంధించిన అతన్ని కూడా ఈరోజు ఈ ముద్దాయిలతో పాటు అరెస్ట్ చేసి మొత్తాన్ని ఈ 20 కేసుల్లో రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.